హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను పప్పు చెక్కలు, అప్పలాలు అందరూ ఒక్కో విధంగా పిలుస్తారు కదండి, మేమైతే పప్పు చెక్కలు అంటాము. ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, మంచిగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ముందుగా పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అంతలోపు మనము ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా బియ్యపిండి వేసుకొని ఇలా జల్లించుకుంటున్నానండి. ఇందులో అయితే ఏం లేదు, కాకపోతే ఒకసారి అలా చేసుకుంటే మంచిది కదండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను బియ్యపిండి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారము, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక గుప్పెడు అలాగే జీలకర్ర, నువ్వులు ఒక రెండు గుప్పెలు వేసుకున్నానండి. అలానే తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక టూ స్పూన్స్. వేసుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా క్రష్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత పెసరపప్పు, శనగబాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఒక బౌల్ వేసుకున్నానండి. వేసుకొని అవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి నేను బటర్ యాడ్ చేస్తున్నాను. మీకు బటర్ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ బటర్ కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని బాగా ఇందులోకి వేడి చేసుకున్నటువంటి ఆయిల్ని ఒక గరిటె వేసుకుంటున్నాను. వేసుకొని అది కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి అంతా వాటర్ అంతా వేసేస్తే మిక్స్ చేసుకోవడం కష్టమవుతుంది. కొద్ది కొద్దిగా ఇలా యాడ్ చేసుకుంటే పిండి కూడా మంచిగా సాఫ్ట్గా కలిపేసుకోవచ్చు. అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకొని తర్వాత ఆల్రెడీ మనం ఆయిల్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిని అంతా ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఎన్ని అయినా ఒక్కరేపు చేసేసుకోవచ్చండి. ఇలాగా ఒక కవర్ లాంటిదండి కట్ చేసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని ఈ మనం చేసుకున్నటువంటి ఉండలన్నీ అలా పెట్టేసుకొని దానిపైన శారీ కవర్ ఉంటుంది కదండి, అది కూడా అది అలాగా కట్ చేసుకొని దానికి సరిపడినంత పైన వేసుకున్నాను. వేసుకొని ఇలాగా ఫ్లాట్గా ఉన్నటువంటి కప్ తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవడమే. చూడండి, ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు. మనం చేత్తో ప్రెస్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. ఇలా చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. తీసుకొని ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కింది కాబట్టి అందులోకి వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, మంచిగా రౌండ్గా వచ్చాయి కదండి. ఇంతే అండి, సింపుల్గా అప్పలాలు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ పేరుతో పిలుస్తారో కమెంట్ చేయండి. Okay, bye, take care.